హలో మామస్, చైల్డ్ ఆర్టిస్ట్గా సక్సెస్, హీరోయిన్గా utter flop, offers nil. Child ఆర్టిస్టుగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. కెరియర్ మొదట్లో సీరియల్ ద్వారా ఎక్కువగా పాపులర్ అయింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత కథానాయికగా వెండితెరకు పరిచయమైంది. తెలుగులో పలు సినిమాల్లో నటించినప్పటికీ హీరోయిన్గా సరైన క్రేజ్ అందుకోలేకపోయింది. సీరియల్స్ ద్వారా విపరీతమైన క్రేజ్ వచ్చినప్పటికీ హీరోయిన్గా సక్సెస్ కాలేకపోయింది. అటు నిర్మాతగానూ ఈ బ్యూటీకి అంతగా కలిసి రాలేదు. దీంతో ఇప్పుడు సినిమాలకు దూరంగా ఉంటుంది ఈ వయ్యారి. ప్రస్తుతం సోషల్ మీడియాలో గ్లామర్ ఫోటోస్ షేర్ చేస్తుంది. తనే అవికా గోర్. హిందీలో బాలికా వధు సీరియల్ ద్వారా ప్రేక్షకులకు దగ్గరైంది. ఆనంది పాత్రతో అమాయకమైన నటనతో పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయింది. ఈ సీరియల్ తర్వాత హిందీలో మరిన్ని సీరియల్స్ చేసింది. ఆ తర్వాత ఉయ్యాల జంపాల సినిమాతో కథానాయికగా వెండితెరపై పరిచయమైంది. మొదటి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకొని ఈ అమ్మడు ఆ తర్వాత తెలుగులో వరుస అవకాశాలు అందుకుంటూ నటిగా మెప్పించింది. కానీ ఈ బ్యూటీకి సరైన క్రేజ్ మాత్రం రాలేదు. దీంతో సినిమాలకు గుడ్ బై చెప్పేసి నిర్మాతగా మారినప్పటికీ పలు సినిమాలు నిర్మించినా సక్సెస్ రాలేదు.